హాయ్ చిన్నోడు చిన్నమ్మ.
అవలొద్దు.
పిల్లలు ఎదురుగుంటా చేయడం కష్టమైనా పిల్లలతోని వాళ్ళతో సరదాగా చేస్తే ఆనందంగా ఉంటుందండి. కానీ పిల్లలతో చేయడం చాలా కష్టమవుతుంది. వీడియోస్ పెట్టడమే తక్కువ అంటే వీళ్ళు మళ్ళీ డిస్టర్బ్ చేస్తారు నన్ను. ఎప్పుడైనా ఏ పరిస్థితుల్లో అయినా సరే మన పిల్లల్ని మనమే ఎంకరేజ్ చేసుకోవాలండి. చదువు అవనివ్వండి, ఆట అవనివ్వండి, పాట అవనివ్వండి, ఏదైనా సరే, రేయ్ నువ్వు కరెక్ట్గా చేస్తున్నావు లేదా నువ్వు అందులో మిస్టేక్ చేసావు అని మనం వాడిని ప్రోత్సహించామంటే వాడి ఎదుగుదలని ఎవ్వరూ ఆపలేరు. మా బాబు చిన్నపిల్లోడండి, వాడు యూకేజీ చదువుతున్నాడు. పేరెంట్స్ మీటింగ్ పిలిచారని వెళ్తే మార్క్స్ రిపోర్ట్ ఇచ్చారు, ఎగ్జామ్ పేపర్స్ కూడా ఇచ్చారు. ఇస్తేని వాడు మార్క్స్ ఎలా వచ్చాయి, జస్ట్ పాస్ మార్క్స్ వచ్చాయి. అయితేనే పక్కన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ ఎన్ని మార్క్స్ వచ్చాయండి అంది. మా మార్క్స్ మాకు సరిపోతాయండి అన్నాను. వాళ్ళ పాపకి అన్నీ 50s వచ్చాయి. మా వారు మా వాడి మార్క్స్ చూసి మాటలు లేవన్నమాట. ఎందుకండి ఇప్పుడు ఈరోజు వాడికి 30 వచ్చే, రేపు 35 వస్తే, 40 వస్తే, తర్వాత 50 వస్తే ఒకసారి మార్క్స్ వచ్చేస్తే వాడికి తెలీదు, కొంచెం కొంచెం వస్తే చదువు విలువ తెలుస్తుంది వాడికి అన్నాను. తప్పంటారా? నాకైతే తప్పు కాదండి. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ర్యాంకు సెకండ్ ర్యాంక్ వచ్చినోడికి ఒకసారి పడిపోయాడు అనుకోండి, ఏ ఒంట్లో బాగోకో వాడు దాన్ని యాక్సెప్ట్ చేయలేడు. అదే తక్కువ మార్క్స్ వచ్చేవాడికి అలా అలా మెట్టు మెట్టు ఎక్కాడు అనుకోండి, వాడికి నేను ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నాను అన్న ఫీలింగ్ వాడికి వస్తుంది. చదవకపోతే తిట్టకపోతే ఎలాగా అనొచ్చు. చదువు తిడితే రాదండి, వాళ్ళకి కాన్సన్ట్రేషన్ ఉంటేనే వస్తుంది. ఇంకో ముఖ్యమైన మాట ఏంటో తెలుసా అండి, మా వాడికి 95% వచ్చింది, మా వాడికి 80% వచ్చింది అని గొప్పగా చెప్తారు. అది గొప్ప కాదండి. ఎందుకంటే వాడికి ఎన్ని పర్సెంటేజ్ వచ్చాయనేది కాదు, వాడు ఎంత నేర్చుకున్నాడు, ఎంత ప్రాక్టికల్ చేయగలుగుతున్నాడు. నీకు ఇలా 90% వచ్చింది కదా, ఏంటి ఎలా నేర్చుకున్నావు ఏంటని ప్రతీదీ అడగాలండి. ఎందుకంటే చదువు బట్టి పడితే ఎవరికైనా వచ్చేస్తుందండి. కానీ మనం ప్రాక్టికల్గా ఏదైతే నేర్చుకుని 60% వచ్చిందో వాడు బయటికి వెళ్ళాక దర్జాగా బతకగలడు, రాజులాగా ఉంటాడు. 90% వచ్చినోడే సెటిల్ అవుతాడు, 60% వచ్చినోడు సెటిల్ అవ్వడు అనడానికి ఏమీ తెలియదండి. మనల్ని మన నాలెడ్జే పెంచగలుగుతుంది, మార్కులు పర్సంటేజ్లు కాదు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.